నర్సంపేట వ్యవసాయ మార్కెట్ ఆవరణలో దాడువాయిల సంఘం సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా దాడువాయిల సంఘం రాష్ట్ర అధ్యక్షులు సరసాని సురేందర్ రెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల అరవై ఒకటిలో దాడువాయిలకు వేతనం ఇచ్చేదని, మార్కెట్ సెస్ ప్రకారం దాడువాయిలకు వేతనం ఇవ్వాలని, గతంలో దాడువాయిలకు జీతాలు ఇచ్చేది, అదేవిధంగా దాడువాయిలకు జీతాలు కొనసాగించాలని కోరారు. లేని పక్షంలో పోరాటాలు చేయడానికైనా వెనకాడబోమని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో దేవేందర్, మల్లయ్య, సదానందం, రాజీవ్, కిరణ్, అశోక్, రాజు, మంగిలాల్, వీరన్న, రవీందర్, కృష్ణ మరియు దాడువాయి సంఘం సభ్యులు పాల్గొన్నారు.
మార్కెట్లో ఉన్న మాకు ఎటువంటి సదుపాయాలు, సౌకర్యాలు, ఎలాంటి సంక్షేమాలు మాకు వర్తించట్లేవు. ఏమంటే మీరు లైసెన్స్ ఓనర్స్ కాబట్టి మీరు పీస్ వర్క్ మీద ఆధారపడి బతకాల్సిందే అని చెప్పడం జరిగింది. కానీ గత కొన్ని సంవత్సరాల నుంచి మార్కెట్కి సరుకు రాక బయట దళారులే కొనుగోలు చేస్తూ చాలా మార్కెట్లు నిర్వీర్యం జరగడం జరిగింది. అందులో పనిచేస్తున్న దళవాయిలకు ఏమాత్రం పోషణ లేకుండా, రక్షణ లేకుండా పోయింది. కాబట్టి మేము ఈ ప్రభుత్వాన్ని మేజర్గా ఒక డిమాండ్ ముందట పెట్టడం జరిగింది. మాకు ప్రభుత్వం నుంచి కనీస వేతన రూపంలో ఇయ్యాలని, అది కనీస వేతన చట్టంలో ఉంది. మార్కెట్ అనేది ఒక స్వయం ప్రతిపత్తి గల వ్యవస్థ. అందులో పనిచేసే ప్రతి ఒక్కడు కార్మికుడే. ఆ కార్మికుల సంక్షేమాన్ని మార్కెట్ కమిటీలు చూడాలని కూడా గతంలో లేబర్ కోర్టు ఇచ్చిన తీర్పులు ఉన్నాయి. అయినా సరే అప్పటి మార్కెట్ కమిటీలు నిర్లక్ష్యం చేసి ఎలాంటి ఉత్తర్వులు పాటించలేదు. ఇవన్నిటిని దృష్టిలో పెట్టుకొని ఇప్పుడు మాకు మార్కెట్లో మమ్మల్ని మార్కెట్ కార్మికులుగా గుర్తించి కనీస వేతన రూపంగా ఇవ్వమని అడుగుతున్నాం. ఏమనంటే ప్రభుత్వం మీద భారం పడుతుందేమో అనే సందేహాలు వ్యక్తం చేస్తున్నారు. కానీ వారికి సువివరంగా వివరించడం జరిగింది. మాకు వస్తున్న పీస్ వర్క్, మాకు వస్తున్న బస్తాకింత ఇచ్చే రైతు ఛార్జీలను లేదా ఖరీదారు ఇచ్చే ఛార్జీలను ప్రభుత్వమే తీసుకొని దాన్ని మాకు జీతం రూపంగా చెల్లిస్తే మాకు కొంత పిఎఫ్ వస్తుంది, ఈఎస్ఐ సౌకర్యం కలుగుతుంది. ఎందుకంటే ఈఎస్ఐ సౌకర్యం లేకపోవడం వల్ల దుమ్ము ధూళిలో పనిచేస్తున్నాం. రేత్రనక పగలనక రైతుని ఇంటికి పోయేదాకా మార్కెట్లో అర్ధరాత్రి దగ్గర పనిచేయాల్సిన సమయాలు ఉన్నాయి. కాబట్టి మాకు ఆ రైతు సంక్షేమం కొరకు పనిచేస్తున్న మాకు, మార్కెట్కి ఆదాయం తీసుకొస్తున్న మాకు కనీసం భద్రత లేదు. కాబట్టి కనీస వేతనం ఇచ్చి మమ్మల్ని మా పీస్ వర్క్ తీసుకొని మమ్మల్ని ఆదుకోమని కోరటం జరుగుతుంది. కాబట్టి దీని మీద మార్కెట్ అధికారులు ఎలాంటి రిపోర్ట్ ఇస్తారో మాకు తెలియదు. ఎలాంటి రిపోర్ట్ ఇచ్చినా మా పోరాటం అయితే ఆగదు. ఈ కనీస న్యాయమైన కోరిక ఇది మాది. ఇది ప్రభుత్వం నెరవేరుస్తుందో నెరవేరుస్తుందని అనుకుంటున్నాం. ఒకవేళ దీని మీద సానుకూలమైన నిర్ణయం రాకపోతే మా దడవాయిలు ఎంతటి పోరాటానికైనా తెగించడం జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం జరుగుతుందని ఒక నమ్మకం ఉంది. ఎందుకు చెబుతున్నామంటే పీస్ వర్క్ ఈరోజు ఖరీదారులు తీసుకొని మాకు ఇవ్వటం వల్ల వాళ్ళ యాజమాన్య కిందకి పోవాల్సి వస్తుంది. మేము వాళ్ళు చెప్పిన పని చేయాల్సి వస్తుంది. కొన్ని మార్కెట్లలో పీస్ వర్క్ వసూలు చేసుకొని కూడా మాకు ఇయ్యండి లాంటి కొన్ని సంఘటనలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఉదాహరణగా చూపెట్టడం జరిగింది. కాబట్టి అదేదో ప్రభుత్వమే తీసుకొని ప్రభుత్వ చెస్సు వసూలు చేస్తుంది, మార్కెట్ చెస్సు వసూలు చేస్తుంది. ఆ చెస్తో పాటే మా పీస్ వర్క్ కూడా వసూలు చేసుకొని మాకు కనీస వేతన రూపంలో ఇస్తే మాకు జీతాలు పోను, మార్కెట్ కమిటీకి ఇంకా చాలా ఆదాయం వస్తుంది. మా పీస్ వర్క్ తీసుకోవడం వల్ల ఇంకా మార్కెట్ ఇంకా అభివృద్ధి చెందుతాయి, మార్కెట్ చెస్సు ఎక్కువ వస్తుంది. కాబట్టి ఈ న్యాయమైన కోరికల్ని నెరవేర్చాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. సానుకూలమైన నిర్ణయం వస్తుందని ఆశిస్తున్నాం.